హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు వీడియోలో మనం బొబ్బిలి నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏగోటి వలస అనే విలేజ్లో మేము రీసెంట్గా వర్క్ స్టార్ట్ చేసామండి. ఈ వర్క్కి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో ఈ సైట్కి ప్లానింగ్ ఇచ్చిన సిద్ధాంతి గారు ఎవరు, ఈ సైట్ కొలతలు ఏంటి, అదేవిధంగా site ground putting work, site cleaning work, bore point, అలానే ఇప్పుడు ఈ ప్లింత్ బీమ్ స్టేజ్ వరకు చేసిన వర్క్ గురించి అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో నేను లేబర్ బడ్జెట్ కానివ్వండి, అలానే మెటీరియల్ కాస్ట్, మేము ఏ మెటీరియల్ యూస్ చేస్తున్నాం, ఈ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పలేదండి. ఈ వీడియోలో డీటెయిల్గా మనం ఈ సైట్కి సంబంధించి కొలతలు ఏంటి, అలానే పిల్లర్ సైజులు, బీమ్ సైజులు, ఇక్కడ మేము ఏ మెటీరియల్ యూస్ చేస్తున్నాము అని డీటెయిల్గా తెలుసుకుందామండి. ఓకేనా? సో వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియోలో నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు కనుక కొత్తగా ఇల్లు కడుతున్నట్లయితే తప్పకుండా మీకు ఆ వీడియోస్ అయితే ఉపయోగపడతాయి. అలానే వీడియోలో నేను చెప్పే విధానం మీకు నచ్చితే కింద కామెంట్స్ పాయింట్ బటన్స్ దగ్గర, అంటే కామెంట్ పెట్టిన ప్లేస్ దగ్గర బూస్ట్ పాయింట్స్ అని ఉంటాయండి. చూసి ఆ పాయింట్స్ కొంచెం ఇచ్చినట్లయితే నా వీడియోకి ఎంతో కొంత ఉపయోగపడతాయి. ఇంక మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. అలానే నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో మధ్యలో చూసి కట్ చేసేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. వాయిస్ అనేది కొంచెం కొంచెం స్ట్రక్ అవ్వచ్చండి, ఎందుకంటే మొబైల్ సపోర్ట్ చేయట్లేదు. వీడియో లెంత్ కూడా ఎక్కువ ఉండడం వల్ల వీడియోని స్కిప్ చేసి అయితే చూడకండి, ఓకేనా? సో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంటిన్యూస్గా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్లో పెట్టండి, కామెంట్లో అడిగితే నేను చెప్తాను, ఓకేనా? సో మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ సైట్ అనేది బొబ్బిలి నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏగోటి వలస అనే విలేజ్లో వర్క్ అండి. అలానే ఈ సైట్ కళ్ళంలో వర్క్ చేస్తున్నాం. అంటే ఓనర్కి చాలా ల్యాండ్ ఉంది అక్కడ, అంటే ఆ ఊరు ఎండింగ్లో, అందులో ఆ ప్లేస్లో house construction అయితే చేసుకుంటున్నారు. సో ఈ స్థలం అనేది రోడ్ నుంచి ఒక నాలుగున్నర అడుగులు డౌన్లో ఉంటుందండి. సో హైట్ రేస్ చేసి వర్క్ చేయాలన్నమాట. సో అందుకే మేమైతే గ్రౌండ్లోనే ప్లింత్ బీమ్ అయితే కంటిన్యూ చేస్తున్నాము, ఓకేనండి. అలానే ఇంకొకటి, ఈ సైట్లో నేను ఇప్పుడు లేబర్ కాస్ట్, అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ ఇదంతా చెప్తున్నది only labour charges, material charges మాత్రమే చెప్తున్నానండి. ఇందులో సిద్ధాంతి గారు ప్లాన్ ఇచ్చిన సిద్ధాంతి గారికి ఇచ్చిన అమౌంట్ కానివ్వండి, స్ట్రక్చర్ ఇంజనీర్కి ఇచ్చిన ప్లాన్ డబ్బులు డబ్బులు కానివ్వండి, ఇవేవి చెప్పట్లేదు, ఓకేనండి. అంటే ప్లాన్ అప్రూవల్స్ అని ఇవన్నీ అవన్నీ ఉంటాయి కదా, ఇవేవి కాదండి. ఓన్లీ లేబర్ ఛార్జెస్, అదేవిధంగా మెటీరియల్ ఛార్జెస్ మాత్రమే చెప్తున్నాను, ఓకేనండి. సో ఇక్కడ మేము యూస్ చేసే ఐరన్ విశాఖ స్టీల్ అండి, cement UltraTech super, river sand అంటే ఏటి ఇసుక, అదేవిధంగా మిగతావన్నీ మీకు తెలిసిందే ట్వంటీ ఎంఎం, ఫార్టీ ఎంఎం. ఇక్కడ మాకు బొబ్బిలిలో దగ్గరగా ఉన్న క్వారీ నుంచి అయితే తెప్పించుకుంటున్నాం మెటీరియల్ అనేది, ఓకేనండి. సో మెటీరియల్ డీటెయిల్స్ అయితే ఇవి. సో మనం డీటెయిల్గా స్ట్రక్చర్ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందామండి. గ్రౌండ్లోనే తొమ్మిది పదిహేను ప్లింత్ బీమ్ అయితే ఇవ్వబోతున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నది తొమ్మిది పదిహేను ప్లింత్ బీమ్ అండి. తొమ్మిది ఇంచుల వెడల్పు, పదిహేను ఇంచుల ఎత్తు బీమ్ అనమాట. సో ఈ ప్లింత్ బీమ్కి సిక్స్టీన్ మూడు, ట్వెల్వ్ ఎంఎం మూడు యూస్ చేయడం జరిగింది. అలానే ఎయిట్ ఎంఎం రింగు, అలానే పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఎనిమిది పిల్లర్స్, తొమ్మిది పదిహేను పిల్లర్స్ అండి. పిల్లర్స్కి కూడా సేమ్ అంతేని, సిక్స్టీన్ నాలుగు ట్వెల్వ్ ఎంఎం రెండు యూస్ చేయడం జరిగింది. అలానే ఇంకొక నాలుగు పిల్లర్స్ అనేవి అంటే ఇంకో ఎనిమిది పిల్లర్స్ అనేవి తొమ్మిది తొమ్మిది పిల్లర్స్, వాటికి కూడా ట్వెల్వ్ ఎంఎం సిక్స్టీన్ మిక్సింగ్ అయితే యూస్ చేయడం జరిగిందండి. స్ట్రక్చర్ ప్లాన్ బట్టి ఓన్లీ స్ట్రక్చర్కి మాత్రం పదహారు పిల్లర్స్ వస్తున్నాయి. ల్యాండింగ్ పిల్లర్ అనేది సపరేట్ అనమాట. సో అది కూడా తొమ్మిది పదిహేను పిల్లర్ అని దానికి కూడా నాలుగు సిక్స్టీన్ ఎంఎం రెండు ట్వెల్వ్ ఎంఎం అయితే యూస్ చేయడం జరిగింది ఐరన్. ఓకేనండి. సో ఇప్పుడు కంప్లీట్గా మనం బడ్జెట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందామండి. ఓకేనా. అలానే నేను ఇప్పుడు ఇక్కడ చెప్తున్న బడ్జెట్ కూడా మాకు ఏగోటి వలస విలేజ్లో అయిన బడ్జెట్ నేను చెప్తున్నానండి. వీడియో చూస్తున్న వారు వేరే వేరే ప్రాంతం నుంచి చూడొచ్చు. అలానే మీ ఏరియాలో లేబర్ ఛార్జెస్ మారచ్చు, మెటీరియల్ కాస్ట్ కూడా మారచ్చండి. సో ఇక్కడ నేను చెప్తున్న బడ్జెట్ అంతా కూడా ఒక ఉదాహరణ బడ్జెట్ మాత్రమే మీకు. మాకు ఇక్కడ ఈ బడ్జెట్ అయిందనమాట. ఓకేనండి. సో ఇంతలో అవ్వచ్చు అనే ఒక ఐడియా కోసం తప్ప మీకు ఇంతే అవ్వాలని అయితే లేదండి. సో ఏరియా వైజ్గా ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది, అది మీకు కూడా తెలిసిన విషయమే. ఓకేనండి. సో ఇప్పుడు కంప్లీట్గా మాకు ఇక్కడ ఈ సైట్కి ఎంత బడ్జెట్ అయ్యింది అనేది అయితే తెలుసుకుందాం. స్టార్టింగ్ అయితే మాత్రం సైట్ క్లీనింగ్ చేయించడానికి జేసీబీకి అయిన అమౌంట్ పదివేల రూపాయలు అయితే అయిందండి, మొత్తం సైట్ అంతా క్లీన్ చేయించడానికి. ఓకేనండి. ఇంకా తర్వాత సైట్ క్లీనింగ్ చేయించిన తర్వాత పూజ గుమ్ము తవ్విన దగ్గర నుంచి అంటే మట్టి పని ఇవన్నీ కలిపి చెప్తాను. ఓకేనండి. సో ఫస్ట్ బోర్ గురించి అయితే తెలుసుకుందాము. బోర్ నూట యాభై అడుగులు అయితే తీయించడం జరిగింది. One H P motor. So bore plus motor కలిపి లక్ష రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఇంకా తర్వాత ఏవైతే పదహారు పిల్లర్స్ ఉన్నాయో ఈ పదహారు పిల్లర్స్కి గుమ్ములు తవ్వడానికి, మళ్ళీ పుట్టింగ్ కాంక్రీట్ అయిన తర్వాత ఆ గుమ్ముల లోపల మట్టి తోయడానికి కలిపి పదహారు వేల రూపాయలు అయితే ఖర్చు అయిందండి. అలానే పుట్టింగ్ పిక్క ఐరన్ వర్క్ అంటే పదిహేడు పిల్లర్స్ కట్టడానికి, అందులో పదహారు పిల్లర్స్ కాంక్రీట్ వేసి పుట్టింగ్ కాంక్రీట్ వేయడానికి అయిన ఖర్చు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అయిందండి. అంటే పుట్టింగ్ కాంక్రీట్ ఐరన్ వర్క్ కలిపి. ఇందులో నేను మేస్త్రి కూలీలు, మగవాళ్ళ కూలీలు చెప్పట్లేదండి, ఎందుకంటే కాంక్రీట్ వర్క్ జరుగుతున్నప్పుడు ఏంటంటే లేబర్ సపరేట్గా వస్తారు. సో వాళ్ళ అమౌంట్, ఐరన్ వర్క్ చేసిన అమౌంట్ చెప్తున్నాను. మేస్త్రి కూలీలు, మగవాళ్ళ కూలీలు, ఆడవాళ్ళ కూలీలు ఇవన్నీ మనం డీటెయిల్గా తెలుసుకుందాం ఇంకా. ఓకేనండి. ఇంకా తర్వాత పుట్టింగ్ కాంక్రీట్ అయిన తర్వాత పిల్త్ బీమ్ వర్క్ అయితే రెడీ చేసామండి. ఈ పిల్త్ బీమ్ అంతా మాకు నలభై మూడు వేల రూపాయలు ఖర్చు అయిందండి. తొమ్మిది పదిహేను plinth beam, plinth beam centering work, plinth beam iron work, ఈ పిల్త్ బీమ్ కాంక్రీట్ వేయడానికి అంటే ఇక్కడ ఏదైతే మీరు లేబర్ చూస్తున్నారో ఈ లేబర్ అంతటికీ కలిపి మాకు అయిన ఖర్చు నలభై మూడు వేల రూపాయలండి. ఓకేనా. సో పిల్త్ బీమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెంటరింగ్ మొత్తం రిమూవ్ చేసి ఒక టూ డేస్ ఫుల్గా క్యూరింగ్ చేసిన తర్వాత గ్రావెల్ అయితే ఫిల్లింగ్ చేయించారండి. యాక్చువల్ ఒక సెవెన్ డేస్ లేదా ఒక టెన్ డేస్ కూడా ఉంచొచ్చు, బట్ ఇక్కడ క్యూరింగ్ అవుతుండగానే గ్రావెల్ ఫిల్లింగ్ చేయాలనుకున్నారు, చేయించారనమాట.
సో ఇక్కడ గ్రావెల్ ఫిల్లింగ్ అనేది ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అయిందండి. అలానే ఈ ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అనేది ఓన్లీ జేసీబీకి ట్రాక్టర్కి అయినా ఖర్చు అండి, అంటే మట్టికైనా ఖర్చు కాదు, మట్టి వాళ్ళ ఓన్దనమాట. సో వాళ్ళకి వేరే ల్యాండ్లో ఉన్న మట్టిని తెచ్చుకొని డంప్ చేసుకున్నారనమాట. దానికి మాత్రమైన ఖర్చే ఇరవై ఐదు వేల రూపాయలండి. అలానే రోడ్ నుంచి మన సైట్ డౌన్లో ఉన్నప్పుడు గ్రౌండ్లోనే పిల్త్ బీమ్ అనేది చేయిస్తామండి. సో ఆ పిల్త్ బీమ్లో మనం సాయిల్ ఫిల్ చేయాలనుకుంటున్నప్పుడు వెహికల్ డైరెక్ట్గా భీముల మీద ఎక్కించడం కానివ్వండి, అంటే జేసీబీ కానివ్వండి, ట్రాక్టర్స్ కానివ్వండి, ఇవేవి కూడా పిల్త్ బీమ్ బైక్ అయితే డైరెక్ట్గా ఎక్కకూడదండి. మీరు కొంతమంది ఏంటంటే మట్టి భీముల పైన వేసేసాము వెహికల్ ఎక్కించవచ్చు అనుకుంటారు. ఆ విధమైన మిస్టేక్ మాత్రం చేయకండి. ఇక్కడ మిస్టేక్ జరిగింది. సో భీములు డ్రై అయ్యి అంటే ఒక త్రీ ఫోర్ డేస్ క్యూరింగ్ అయింది కాబట్టి ఓకే, కానీ లేకపోతే మాత్రం అలా అవ్వకూడదు. సో అదైతే చేయకూడదండి. ఆ మిస్టేక్ అయితే మాత్రం ఆల్రెడీ చెప్పాం వెహికల్ డ్రైవర్కి, కానీ ఎక్కించడం అయితే జరిగింది. సో భగవంతుడి దయ వల్ల బీమ్స్ గట్రా ఏం డ్యామేజ్ అయితే కాలేదు. సో అంతా బాగుందన్నమాట. కానీ చెప్పలేం కదండి, కొన్ని కొన్ని దగ్గరలో ఏంటంటే డ్రై అవ్వలేదు అనుకోండి, అంటే చెమ్మ ఉండడం, తుఫాన్ పెట్టడం, ఈ విధంగా అయితే కొన్ని కొన్ని దగ్గరలో బీమ్స్ అనేవి డ్రై అవ్వవు. అలాంటప్పుడు వెహికల్ అయితే మాత్రం అస్సలు ఎక్కించకూడదు. గ్రావెల్ ఫిల్లింగ్ అనేది గ్రౌండ్ నుంచే చేయాలన్నమాట, అంటే బయట నుంచే చేయాలి. ఒకవేళ మీరు చుట్టూ పునాది కట్టి పునాది పైన పిల్త్ బీమ్ వేస్తామన్నారు అనుకోండి, అప్పుడు వెహికల్ అనేది ఎక్కించవచ్చు. కానీ బీమ్ అంటే పిల్త్ బీమ్ ఏదైతే ఉందో దాన్ని రన్ చేసిన తర్వాత మాత్రం జేసీబీ అనేది బయట నుంచే వెయ్యాలి తప్ప సైట్ లోపలికి వెళ్ళకూడదు. ఓకేనండి. ఇంక మాకు గ్రావెల్ ఫిల్లింగ్ అంతా అయిపోయిన తర్వాత నుంచి మిగతా వర్క్ బ్రిక్ వర్క్ అయితే మొదలు పెట్టాము. అలానే స్ట్రక్చర్ ప్లాన్ బట్టి, అంటే అన్ని స్ట్రక్చర్లకి ఈ విధంగా గ్రౌండ్లో పిల్త్ బీమ్ అయితే రన్ చేయరండి. కొంతమంది పునాది కట్టిన తర్వాత కూడా బీమ్ వేస్తారు. అది మనకి బేస్మెంట్ హైట్ని బేస్ చేసుకుని ఉంటుందన్నమాట. ఇక్కడ మాకేంటంటే బేస్మెంట్ హైట్ అనేది చాలా ఓవర్ హైట్ అనమాట. అంటే ఆల్రెడీ రోడ్ నుంచి ఒక నాలుగున్నర అడుగులు డౌన్లో ఉంది సైట్ అనేది, మళ్ళీ రోడ్ నుంచి ఒక రెండున్నర అడుగులు సైట్ ఎత్తు కావాలి. సో ఓవరాల్గా సెవెన్ ఫీట్ బేస్మెంట్ అయితే వస్తుందన్నమాట హైట్. సో అందుకని చెప్పేసి సెవెన్ ఫీటు సాయిల్ ఫిల్ చేసి దాని మీద పిల్త్ బీమ్ వేయడం కరెక్ట్ కాదని చెప్పేసి గ్రౌండ్లోనే పిల్త్ బీమ్ రన్ చేసి బ్రిక్ వర్క్ చేసుకుని సాయిల్ అయితే ఫిల్ చేసుకుంటున్నాము. అవుట్ సైడ్ ఫౌండేషన్ వర్క్ సపరేట్గా పెట్టామన్నమాట. ఓకేనండి. సో ఇప్పుడు మనం డీటెయిల్గా బడ్జెట్ గురించి అయితే తెలుసుకుందాము. Visakha steel, UltraTech super cement ఇందాక మీకు చెప్పాను కదా, అదనమాట. సో మాకు సిమెంట్కి ఐరన్కి కలిపి రెండు లక్షల పదిహేను వేల రూపాయలు ఖర్చు అయిందండి. ఐరన్ విశాఖ స్టీలు తెప్పించిన ఐరన్ చూసుకున్నట్లయితే సిక్స్టీన్ ఎంఎం యాభై ఒకటి, ట్వెల్వ్ ఎంఎం నలభై రెండు, టెన్ ఎంఎం నలభై మూడు, ఎయిట్ ఎంఎం నూట యాభై రాడ్లు తెప్పించాము. యాభై కేజీల బైండింగ్ వైరు, మూడు కవర్ బ్లాక్ బాక్సులు, ఇవి మొత్తం కలిపి మాకైన ఖర్చు రెండు లక్షల పదిహేను వేల రూపాయలు. ప్లస్ సిమెంట్ బ్యాగులు రెండు వందల బ్యాగులు అండి, అల్ట్రాటెక్ సూపర్ అనమాట. వీటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదేవిధంగా మెటీరియల్ కలిపి అయిన ఖర్చు. ఓకేనండి. ఇంకా తర్వాత చూసుకున్నట్లయితే రెడ్ బ్రిక్స్ అండి. ఇప్పుడు ఏదైతే మీరు బ్రిక్ వర్క్ చూస్తున్నారో ఈ బ్రిక్ వర్క్కి స్టార్టింగ్ మూడు వేల బ్రిక్స్ అయితే దింపాము, మళ్ళీ తర్వాత ఆరు వేల బ్రిక్స్, మొత్తం కలిపి తొమ్మిది వేల బ్రిక్స్ కలిపి మాకు ముప్పై ఆరు వేల రూపాయలు ఖర్చు అయిందండి. ఇక్కడ బ్రిక్స్ కాస్ట్, శాండ్ కాస్ట్ ఇదంతా కొంచెం తక్కువ అనమాట. సో అందుకనే ఈ బడ్జెట్ అయితే అయ్యిందనమాట. ఓన్లీ రెడ్ బ్రిక్స్కి మాకు ముప్పై ఆరు వేల రూపాయలు ఖర్చు అయింది.
ఇంకా తర్వాత చూసుకున్నట్లయితే ఇసుక పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయిందండి. శాండ్ ట్వంటీ ఎంఎం తొమ్మిది యూనిట్లు తెప్పించాము, ముప్పై ఆరు వేల రూపాయలు ఖర్చు అయింది. ఫార్టీ ఎంఎం ఆరు యూనిట్లు తెప్పించాము, ఇరవై నాలుగు వేల రూపాయలు ఖర్చు అయింది. అలానే ఈ అవుట్ సైడ్ ఏదైతే ఫౌండేషన్ ఉందో ఈ ఫౌండేషన్ గుమ్ము తవ్వడానికి మొత్తం గుమ్ము తవ్వి మళ్ళీ రాయి తొక్కడానికి పదివేల రూపాయలు ఖర్చు అయింది. ఫౌండేషన్ రాయి ఆరు యూనిట్లు తెప్పించాము, పద్దెనిమిది వేల రూపాయలు ఖర్చు అయిందండి. ఓకేనా. ఇంకా అలానే ఇక్కడ బ్రిక్ వర్క్ చేయడానికి స్టార్టింగ్ నుంచి కూడా మ్యాషన్ ఛార్జెస్ అంటే సైట్ మార్కింగు, పూజ గుమ్ము మార్కింగు, రఫ్ మార్కింగు, అదేవిధంగా గుమ్ములు తవ్వించడం, పుట్టింగులు కాంక్రీట్ వేసినప్పుడు, పిల్బీమ్ కాంక్రీట్ వేసినప్పుడు మేస్త్రీలు ఉంటారు కదండి, ఆ మేస్త్రి కూలీలన్నీ కలిపి యాభై నాలుగు మేస్త్రి కూలీలు అయితే అయ్యాయండి. ఈ బ్రిక్ వర్క్ చేసిన స్టేజ్ వరకు నలభై ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయలండి. అలానే మగవాళ్ళ కూలీలు ఇరవై పదమూడు వేల ఆరు వందల రూపాయలు. అలానే లేడీస్ పన్నెండు కూలీలు ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలండి. సో ఓవరాల్గా మాకు అయిన ఖర్చు ఆరు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు అయితే ఖర్చు అయిందండి. నలభై ఎనిమిది వేల ఎనభై రూపాయలు అనమాట. సో మొత్తం టోటల్గా అంతా అయిన బడ్జెట్ అనమాట. సో సైట్ మొత్తం గ్రౌండ్ నుంచి అంటే పూజా కార్యక్రమం సైట్ క్లీన్ చేసి పూజా కార్యక్రమం దగ్గర నుంచి ఇప్పుడు three feet height brick work చేయించినంత వరకు. ఓకేనండి. సో ఇంక బ్రిక్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్గా పిల్లర్స్ దగ్గర కిందన పడిన మాలంతా కూడా నీట్గా క్లీన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ విధంగా నీట్గా పిల్లర్స్ అన్నీ క్లీనింగ్ అయిన తర్వాత సెంటరింగ్ బాక్స్లు అయితే దిగ్గొట్టి కాంక్రీట్ అయితే వేయబోతున్నాము. ఇది విలేజ్ కావడం వల్ల ఏంటంటే అండి కొన్ని కొన్ని పనులు అడ్జస్ట్మెంట్ చేసి చేయాల్సి వస్తుంది. సో దానికి మీరు చాలామంది అనుకోవచ్చు ఏంటి ఈ విధంగా చేస్తున్నారని. సో ఇక్కడ వర్క్ అంతా కూడా స్ట్రక్చర్ ప్లాన్ బట్టి స్ట్రాంగ్గా ఏ విధంగా బాగుంటుందో మాకున్న అనుభవం బట్టే చేస్తున్నామండి. ఓకేనా. సో అంటే బాక్సులు రెంట్కి తెచ్చి కూడా వేయొచ్చు, బట్ కాకపోతే ఏంటంటే ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేస్తున్నాము. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవన్నీ కలిపి తలనొప్పి పని అనమాట. సో అలా కాకుండా ఈ విధంగా చేస్తే బెటర్ ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నామండి. ఓకేనా. అంటే మేము స్టార్టింగ్ వీడియో పెట్టినప్పుడు ఒక అన్న అడిగారు అనమాట. సో అందుకనే ఇది క్లారిటీగా చెప్తున్నాను. ఓకేనండి. సో ఇంకొకసారి మనం టోటల్గా బడ్జెట్ అయితే తెలుసుకుందాము. బోరు ప్లస్ మోటారు కలిపి లక్ష రూపాయలు ఖర్చు అయింది. సైట్ క్లీనింగ్కి పదివేల రూపాయలు ఖర్చు అయింది. గుమ్ములు తవ్వడానికి పుట్టింగ్ గుమ్ములు తవ్వి మళ్ళీ వాటిలో సాయిల్ ఫిల్ చేయడానికి పదహారు వేల రూపాయలు ఖర్చు అయింది. పుట్టింగ్లో ఐరన్ వర్క్ పిక్క వేయడం ఇదంతా కలిపి ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు అయింది. అలానే plinth beam centering work concrete వేయడానికి ఐరన్ వర్క్ ఇదంతా కలిపి నలభై మూడు వేల రూపాయలు ఖర్చు అయింది. తర్వాత బీమ్స్ వరకు గ్రావెల్ ఫిల్ చేయడానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అయింది. అలానే బ్రిక్ వర్క్ చేయడానికి మొత్తం మేస్త్రి కూలీలు అన్నీ కలిపి యాభై నాలుగు మేస్త్రి కూలీలు నలభై ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు, మగవాళ్ళ కూలీలు ఇరవై పదమూడు వేల ఆరు వందల రూపాయలు, అలానే ఆడవాళ్ళ కూలీలు పన్నెండు వేల సారీ పన్నెండు కూలీలు ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు.
పునాది తవ్వడం మళ్ళీ రాయి తొక్కడానికి కలిపి పదివేల రూపాయలు, ఐరన్ సిమెంటు కలిపి రెండు లక్షల పదిహేను వేల రూపాయలు, శాండ్ పన్నెండు వేల రూపాయలు, అలానే ట్వంటీ ఎంఎం తొమ్మిది యూనిట్లు ముప్పై ఆరు వేల రూపాయలు, ఫార్టీ ఎంఎం ఆరు యూనిట్లు ఇరవై నాలుగు వేల రూపాయలు, ఆర్ఆర్ ఆరు యూనిట్లు పద్దెనిమిది వేల రూపాయలు, రెడ్ బ్రిక్స్ తొమ్మిది వేలు ముప్పై ఆరు వేల రూపాయలు, అంటే తొమ్మిది వేల ఇటుకలు ముప్పై ఆరు వేల రూపాయలు. సో టోటల్ మొత్తం కలిపి అయిన ఖర్చు ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఎనభై రూపాయలండి. సో ఇది మాకు ఏగోటి వలస అనే విలేజ్లో అయిన బడ్జెట్ అండి. సో మీ ఏరియాలో బడ్జెట్ అనేది మారుతూ ఉండొచ్చు అనమాట. ఓకేనండి. అలానే కొన్ని కొన్ని ఏరియాస్లో ఈ వర్క్ రేట్లు అనేవి మారుతూ ఉంటాయండి. అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. లేబర్ కాస్ట్లో డిఫరెన్స్ అనేది ఉంటుంది, మెటీరియల్ కాస్ట్లో కూడా డిఫరెన్స్ ఉంటుందండి. బట్ ఇక్కడ ఏంటంటే ఇది విలేజ్ కావడంతో ఇక్కడ ఏంటంటే శాండ్ రేట్ అనేది చాలా తక్కువ అండి, పక్కనే ఏరు ఉండడం వల్ల. అదేవిధంగా రెడ్ బ్రిక్స్ అనేది కూడా కాస్ట్ తక్కువ. అలానే ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో గ్రావెల్ ఫిల్లింగ్ చేసిన గ్రావెల్ ఇదంతా కూడా ఓన్గా ఉండడం బట్టి బడ్జెట్ అయింది ఈ విధంగా అయిందనమాట. అంటే ఆరు లక్షల నలభై ఎనిమిది వేలు అయింది. అదే మనకి టౌన్లో వర్క్ అయితే మాత్రం గ్రావెల్ కొనడం, రెడ్ బ్రిక్స్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అలానే గ్రావెల్ ఇప్పుడు మన ఇసుక శాండ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇలా బడ్జెట్ అనేది ఒకటి పెరుగుతూ ఉంటుందన్నమాట. అంటే మనం ఉండే ప్రాంతం బట్టి మన స్ట్రక్చర్ ప్లాన్ బట్టి రేట్లు అనేవి మారుతూ ఉంటాయండి. ఓకేనా. సో మాకు ఇక్కడ ఈ విలేజ్లో అయిన ఖర్చు మాత్రమే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనండి. ఇంకా అదేవిధంగా ఇక్కడ ఏదైతే మీరు house construction చూస్తున్నారో ఈ house construction అనేది మనం పెట్టిన బడ్జెట్ బట్టి అంటే ఇక్కడ మేము ఏదైతే ఫౌండేషన్ వర్క్ ఉందో ఇదంతా సిమెంట్ బ్రిక్తో కూడా కట్టొచ్చండి. బడ్జెట్ అనేది ఇంకొంచెం తగ్గుతుంది. కానీ ఓనర్ ఏంటంటే మనం మీకున్న అనుభవం బట్టి మంచిగా ఎలా construction చేయాలో అలానే చేయండి తప్ప బడ్జెట్ తగ్గాలని అయితే ఏం లేదు, నీట్గా వర్క్ అయితే కావాలి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ ఉండాలన్నారు. సో ఆయన రిక్వైర్మెంట్ బట్టి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ ఏ విధంగా చేస్తే బాగుంటుందో అని ఆలోచించి చేయడం అవుతుందండి. ఎందుకంటే విలేజెస్లో వర్క్ కదండి, కొంతమంది ఏంటంటే ఎందుకు ఇంత బడ్జెట్ పెడుతున్నారు, ఈ విధంగా construction అవసరమా అని అంటున్నారండి. బట్ house construction అనేది ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ అనమాట. అంటే అది ఎన్నో తరాలు చూడాలి. మనం ఎలా పడితే అలా వర్క్ చేయించుకొని ఈ క్షణంకి మనం ఒడ్డుకి చేరుకోవాలని అనుకున్నామంటే మాత్రం రాబోయే తరం ఆ ఇల్లులో మునిగిపోవాలండి. మళ్ళీ వాళ్ళు కొట్టించి కట్టుకోవడం తప్ప ఇంకో యూజ్ ఉండదన్నమాట. అదే మనం చేస్తున్న పనికి ఇంకొక పది రూపాయలు యాడ్ చేసి మంచిగా వర్క్ చేయగలిగితే ఆ house construction లైఫ్ అనేది చాలా బాగుంటుందండి. ఓకేనా. సో నా వీడియోస్ మీకు మీ ఇల్లు బాగుండడానికి ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మీకున్న సజెషన్స్, అంటే వీడియోస్ చూసిన వాళ్ళు చాలామంది వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వర్కర్స్ ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదండి. మీకున్న అనుభవాన్ని కూడా మీరు షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఓకేనా. సో బ్రిక్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం పదకొండు లైన్లు అయితే బ్రిక్ వర్క్ చేసాము. సో యాక్చువల్లీ పది లైన్లకి బెల్ట్ అయితే వేయాలి, మార్కింగ్ లైన్తో కలిపి పదకొండు లైన్లు అయ్యాయి. సో ఈ పదకొండు లైన్కి కూడా మళ్ళీ ఒక రెండు ఎయిట్ ఎంఎం రాడ్లు పెట్టి pillar to pillar, wall to wall మొత్తం బీమ్ అయితే I mean belt concrete అయితే కంప్లీట్ చేస్తున్నాము.
అలానే మీరు ఇందాక చూసారు కదా, అది ల్యాండింగ్ పుట్టింగ్ అనమాట. అంటే ల్యాండింగ్ పిల్లర్ సపరేట్ అనమాట. ల్యాండింగ్ స్ట్రక్చర్కి సంబంధం లేదు, ఆ రెండింటిని కలపొద్దనేసారు సిద్ధాంత్ గారు. సో ఆ విధంగానే చేయడం జరిగిందండి, ఓకేనా. అలానే ఇది ఏదైతే చూస్తున్నారో ఫౌండేషన్ గుమ్ము మూడు అడుగుల లోతు, అడుగున్నర వెడల్పు, లూజ్ సాయిల్ కొట్టించిన దగ్గర ఐదు అడుగుల లోతు అయితే తీయించడం జరిగిందండి. అటువైపు అంటే ఎల్ యాంగిల్ మొత్తం కలిపి ఆరు యూనిట్ల రాయి అయితే పట్టింది దానికి, ఓన్లీ భూమిలో తొక్కడానికి మాత్రమే. అలానే ఇక్కడ ఏదైతే చూస్తున్నారో బెల్ట్ ఒకవైపు నుంచి కాంక్రీట్ బెల్ట్ వర్క్ కూడా అవుతుందండి. ఈ బెల్ట్ మొత్తం అంటే ఈ బెల్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసి, బ్రిక్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఓన్లీ పునాది రాయి తొక్కడం వరకే అయినా మెటీరియల్ కాస్ట్ చెప్పాను నేను, అదే లేబర్ కాస్ట్. ఇక్కడ వరకు మాకు రెండు వందల సిమెంట్ బస్తాలు అయితే అయ్యాయి. పుట్టింగ్లు, పిల్త్ బీము, బ్రిక్ వర్క్ అంతా కలుపుకొని ఐరన్ కాస్ట్ చెప్పాను, అలానే శాండ్ కాస్ట్ ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ మీకు మీతో చెప్పడం జరిగిందండి, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ గ్రావెల్ ఫిల్లింగు, అలాగే ఇంకొక ఎల్ ఫౌండేషన్ ఉంది, ఆ ఫౌండేషన్ వర్క్ ఇదంతా కూడా చెప్తానండి. ఓవరాల్గా సైట్ బేస్మెంట్ హైట్ అంటే పీసీసీ లెవెల్కి మొత్తం వచ్చిన తర్వాత నేను సైట్ ప్లాన్ అనేది మీకు చూపిస్తానండి, ఓకేనా. అదేవిధంగా మీలో ఎవరైనా కొత్తగా house construction చేయాలనుకుంటున్నట్లయితే తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. విజయనగరం, బొబ్బిలి, వైజాగ్ మీరు ఎక్కడైనా construction చేయించాలనుకుంటున్నట్లయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో మీరు నాకు కాల్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేనే నెంబర్ ఇస్తాను. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ హండ్రెడ్ కే అయిన తర్వాత నేను నెంబర్ అయితే రివీల్ చేయాలనుకుంటున్నాను టార్గెట్. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆ టార్గెట్ నేను ఫినిష్ చేయడానికి ఎంతో కొంత మీ వంతు సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా వీడియోస్ అయితే మాత్రం మీకు తప్పకుండా ఉపయోగపడతాయండి. మీరు కనుక కొత్తగా ఇల్లు కట్టాలనుకుంటున్నట్లయితే మాత్రం pin to pin work details ఉంటాయి, బడ్జెట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో అవి ఏదో రకంగా మీకైతే హెల్ప్ అవుతాయి. అంటే ఎందుకు పనికిరాని రొడ్డ రొడ్డ కంటెంట్ చేసే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, అలాంటిది మేము ఇంత మంచి కంటెంట్ ఇస్తున్నప్పుడు మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో నా దృష్టిలో హౌస్ అనేది ఒకేసారి construction చేయించుకున్నది ఇప్పుడు రోజు ఉన్న రోజుల్లో. సో అలాంటప్పుడు మనం నీట్గా బడ్జెట్ పెట్టి మంచిగా construction చేయించుకోవాలని నా వంతు ప్రయత్నం, నా వీడియోస్ ద్వారా ఎంతో కొంత మీకు హెల్ప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thanks for watching. For more such content subscribe to Manu Constructions YouTube channel. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అలానే ఈ వీడియో గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నా తప్పకుండా కామెంట్లో చెప్పండి. నేనైతే ఎవ్రీ వీక్ అనే ఒక వీడియో చేస్తున్నాను, అదైతే ఇంకా రిలీజ్ చేయలేదు నా మొబైల్ ప్రాబ్లం వల్ల. నా మొబైల్ ప్రాబ్లం సాల్వ్ అయిన వెంటనే, కొత్త మొబైల్ వచ్చిన వెంటనే ఎవ్రీ వీక్ కూడా కంటిన్యూ చేస్తాను. చాలామంది ఎవ్రీ వీక్ గురించి అయితే అడుగుతున్నారు. ఎవ్రీ వీక్ వీడియోస్ ఇక్కడ నుంచి రెగ్యులర్గా అయితే చేయడానికి నా వంతు ప్రయత్నం నేను కూడా చేస్తాను, ఓకేనా. సో ఇప్పటి వరకు ఇదైతే video. So thanks for watching. For more such content subscribe to Manu Constructions YouTube channel. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. జై హింద్, బాయ్ బాయ్. అలానే మర్చిపోయానండి, ఈ వీడియోస్కి సంబంధించి ప్లేలిస్ట్ కూడా పెట్టాను, విజయనగరం వీడియోస్ కూడా పెట్టాను. తప్పకుండా వీడియోస్ అన్నీ చూసి మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. జై హింద్.